జై శ్రీరామ్. సువర్ణోదకాభిషేకేన ఘోర దారిద్ర్యనాశనం అన్నేన రాజ్య సంప్రాప్తి మోక్షమాయ సుజీవనం. దీని అర్థం ఏమిటి అంటే, ఎవడైతే ఈశ్వరుడికి సువర్ణోదకముతో, అనగా మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఎవరైతే ఈశ్వరుడికి సువర్ణోదకముతో అభిషేకం చేయిస్తారో వారికి ఘోరమైన దరిద్రములని తొలగిపోతాయట. ఎవరైతే ఈశ్వరుడికి అన్నాభిషేకం చేయిస్తారో అటువంటి వారికి రాజ్యప్రాప్తి, సుఖ సంపదలు మరియు మోక్షప్రాప్తి కలగజేస్తాట పరమేశ్వరుడు. కావున ఈశ్వరాభిషేకం అత్యున్నతమైన, మహా ఉత్కృష్టమైనటువంటిది, మహాఫలప్రధానమైనటువంటిది. ఇదివరకు కూడా ఇలాగే చెప్పాను. దయచేసి ఈశ్వరారాధన మరువవద్దు. నవగ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. జై శ్రీరామ్.